కలపకు అట్లా ఊరు
సో అది నేను చెప్తా.
ఓ అయింది. ఘోరంగా మంట అంటుంది పాపం వినీత్ స్వామికి, అందుకని మంచిగా ఎయ్యరా అని చెప్తా.
గాడ వేసినావు అప్పుడు మరి ఆ కట్ట నువ్వు వేసినావు ఆడ.
అయింది అయింది.
స్వామి ఏమైంది?
అత్తే అది కలప కలపకు ఉమ్మగిళ్తా అదే అట్లే ఉన్న.
రాజు స్వామి మస్తు మండుకుంటుంది, దీన్ని ఏ మనకి గిది వేయకు, గిది ఆవు గది ఎత్తిన పర్ఫెక్ట్గా
జంగల్లో జంగల్
మస్తు పోతుంది. ఒక్కసారి వీడియో చూపెట్టు, ఆల్రెడీ వీడియో రికార్డింగ్ అవుతుందా ఇప్పుడు? ఏమి సాయి గిద్దేనికి గిద్దేనికి గిద్దేనికి
ఈ రామారావు ఇది వంకాయ కూర, వంకాయ టమాటా,
టమాటాల కూర, వంకాయ కూర, టమాటా
టమాటా కూరనా?
వంకాయ టమాటా ఒకటి,
వంకాయ,
టమాటా వంకాయ, ఇంకోటి దొండకాయ చారా,
బెండకాయ సారు, బెండకాయ సారు,
బెండకాయ చారు, పాపడాలు,
పాపడం చూడ తెచ్చిరా?
పాపడాలు, యా
చారు.
ఏమో మూడే ఐటమ్స్, పప్పు ఒకటి, పప్పు ఒకటి.
పాపడం కొలిచినట్టు పచ్చడి. చెప్పంట అట్లా తీయద్దు, వీడియో గిట్లనే తీయాలి, అది యూట్యూబ్లో వచ్చేది గిట్ల రాదు, అర్థం.
ఒక్కసారి చిన్న స్వామి కొంచెం
ఒక్కసారి చూడాలి పచ్చడి పొలాలలో అసలు వీటి మామిడికాయలు మొత్తం పోంగా చూడాలి.
చింతపండు ఇప్పుడైతే ముట్టక ఆయనతే.
నిజంగా మస్తు వండుతుర్రు అందరు, గిట్లనే పని చేసుకొని మంచిగా చేసుకొని తినాలి, కడుపు నిండా తినాలి.
ఇగో ఇక్కడ చూడండి చక్కగా స్నానం చేస్తున్నారు వీళ్ళు.
కానీ వంకాయలు మాత్రం మంచిగా వస్తుంది సార్. వంకాయలల్లా టమాటాలు వేస్తామే అట్లనే అండి, మంచిగా ఉంటుంది.
ఇగో పురుగు పట్టినా ఇక్కడ ఒక్కొక్క వంకాయలు. ఇగో
పురుగు పట్టినాయి వాడి అవి నీళ్ళలో ఉప్పు వేసి గిట్లా అనాలి ఫస్ట్. వండుతారా మొత్తం కమ్మగా అవుతుంది కదా స్వామి, కమ్మగా చేస్తావుగా
దుడ్డు వస్తుంది గిన్నెలా పడేది.
చేసినా
కమ్మగా తినాలి మరి, కమ్మ నిండంగా చెప్తున్నా నేను.
చాలు చాలు, మళ్ళీ కడిగినాక మళ్ళీ ఒక రోజు మళ్ళీ కడిగి నాకు
ధర్మరాజు సార్ ఏం చేస్తున్నావు నువ్వు?
బెస్ట్ పర్సన్ ఈటింగ్
ఈ నీళ్ళల్లో మంచిగా ఒక్కొక్క కిరా.
ఇది లొకేషన్.
ఇక ఈ వీడియో నీకైతే ఎడిటింగ్ ఇక మంచిగా ఎట్ట చేస్తావు ఇక అట్ట చేయాలి ఇక.
ఓకే అన్న.
రాజుస్వామి వాటర్ రీడింగ్ అన్న బియ్యం మొత్తం.
పట్టుకుంటా
చెప్పు ఏం చేస్తున్నావు ఏంటి ఒకసారి చెప్పు, ఏం కలుపుతున్నావు చెప్పి కలుపు.
ఏ అద్దాలు పడితే ఆగు. బియ్యం అంటారు వీటిని. చావల్ చావల్ స్వామికా చావల్.
చావాలి చావాలి. హనుమాన్ హనుమాన్
అంతే ఇంకా మంచి పచ్చడి పొలాల లోపల ఎంత అద్భుతమైన వాతావరణంలో ఈ వండుకున్నాడు చేసుకున్నాడు తినుకున్నాడు చూడు సాగుతా ఉన్నది.
ఇలా స్వామితో చాలా ఆనందకరంగా జరుపుతున్నాం.
వంట అయితే మంచిగా అయితే భావిస్తున్నా.
గిన్నె
ఏందాకు ఫోనా?
నువ్వు టైర్ల మీద తిరుగుతున్నావు ఏందా?
నా ఈ చిన్న స్వామి గారు ఉంది.
ఫోన్ చెప్తావు మంచి. ఇగో గీ సామి ఉన్నాడు కదా, గీ సామి, ఈ సామి ఏ వినీత్ సామి
ఏది అడగాలో తెలియదు, ఏది ఎట్లా చేయాలో తెలియదు.
తిత్తున్నా స్వామి విని స్వామి ఇట్లా స్వామికి ఏం అండాలో తెలుస్తలేదు.
ఎప్పుడు అంత అయిపోయినాక సంతది
ఇగో పప్పు ఏది పప్పే
పాప.
ఇగో బిర్యానీ అన్నం చూడు ఇగో.
అవు మొత్తం బిర్యానీ ఆయిల్ ఇంత మంచిగా
ఆయిల్ వేసినావా?
ఏలే ఏలే
వండుతారని చెప్తే ఆయిల్ వేయకు మరి ఇక.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏ ఇప్పుడే
ఆకు మొత్తం వేసినావా?
ఏ వేయాలి ఆయిల్,
కాదు, కొంచెం ఉడికినాక ఉడికినాక
వేయలేను.
ఆయిల్ వేయాలి రెండు చుక్కలు.
ఇగో గీ సామి, ఇగో ఈ సామి ఉన్నాడు కదా, ఈయన పప్పు పోయి గిడ కడకరా అంటే ఏ సామి పప్పు ఇంకా మొత్తం తానం చేసి నీళ్ళల్లో కడగడానికి వస్తుండు.
అవి ఏ అన్నేసాం అయిందా స్వామి? ఏ
చూపెట్టు స్వామి నీ అందమైన ఫేస్.
దాస్వామి వేయాలి స్వామి ఇప్పుడు ఒక రెండు చుక్కలు, కొంచెం నీళ్ళు గరం ఉడుతుంది.
ఇగో గీననే. ఇగో ఏం చేసినావు స్వామి నువ్వు?
ఏంది ఇగో నేను అన్నమా
పప్పు అలా ముంచావు.
కొంచెం ఉడికినాక వేద్దామా నూనె?
కొంచెం ఈ గరమే
ఇంకో మూత పెట్టు, మళ్ళీ అది కింద పడుతుంది.
అప్పటి నుండి కొత్తనే ఉన్నాడు స్వామి. మంచిగా అవుతుందా లేదా? నువ్వు ఏమేమో ఎత్తున్నావు కానీ.
హైలైట్ అవుతాయి,
కాదు ఆడికాడికి అవుతుంది
అవసరమైతే పోసుకుందాం.
చెప్పు.
సూపర్ అయితే అయినాక మొత్తం చూపెడతా చూడండి సార్.
మళ్ళీ పప్పులు.
ఇవైతే మన ఐడియా ఎలాగెలా అట్టలేదు కదా మళ్ళీ ఇవన్నీ ఐడియా
మొత్తం ఎడిట్ అయితే మంచిగా చేయాలి, నువ్వు వేయాలి. ఇంకా అవన్నీ ఈగలు ఆడనీయకు మొత్తం. వీటిని నీళ్ళ లేదని వేయి మంచిగా.
ఏడు వేసుడు ఎట్లా మళ్ళా
నీళ్ళలో ఏంటి?
మా పాలు పోసిన స్వామి
అది అంతే వేసే చింతపండు అది ఉన్నది.
ఏ చింతపండు బాగా పుల్ల అవుతుంది అది.
అంతే మొత్తం పుల్ల అయితే
చింతపండు గంత ఎత్తారు, రెండు మూడు ఎత్తారు కానీ మిగతాదంతా పప్పే ఉండాలి.
ఏం కాదు చాలు చాలు.
ఏం కాదా
సాయి
కొంచెం పుల్ల ఉన్నా
స్వామి మీరు?
అది పట్టించారు అది.
ఏంటంటే
వట్టి చారు ఎట్లయితే తెలుసా?
సాయి సామి ఇంకా వాటర్ ఇస్తాను
ఉన్నాను ఇక. ఓ మెల్ల మొత్తం దుమ్ములు
వట్టి చారు ఎట్లయితే తెలుసా
స్వామి? దాని మీద ఒక రికా అది
స్వామి? సామే
రైట్, ఇది అవుతుంది.
ఏ అటే అటు అటే మళ్ళీ
ఎప్పుడు ఇది దిత్తేనే రెడీ పెట్టేస్తుంది,
ఇంకోటి రెడీ పెట్టరు ఇంకో దానికి. అది అయిందా?
తీసే దించులు దించులు ఏం కాదు.
ఇది దిత్తేనే రెడీ పెట్టేస్తుంది.
ఒకసారి తీ ఒకసారి
కలపకు అట్లా ఊరు కదా.
కలపగానే
సో నేను చెప్తా.
ఓ అయింది. ఘోరంగా మంట అంటుంది పాపం విని స్వామికి, అందుకని మంచిగా ఎయ్యరా అని చెప్తా.
గాడ వేసినావు అప్పుడు మరి ఆ కట్ట నువ్వు వేసినావు ఆడ.
అయింది అయింది
స్వామి ఏమైంది?
అత్తే అది కలపకు కలపకు ఉమ్మగిళ్తా అదే అట్లే ఉన్నాను దించు.
ఘోరంగా అంటింది కాలికి. ఇగో మెల్లగా అయిందా?
ఒత్తుడు కాదు స్వామి. మెత్తగైందా?
కట్.
తీసుకో. ఓ వినిస్వామి
మూత కొంచెం గిట్లాను, మూత గిట్లాను.
కలుపు
పట్టుకో, దించాడు దించాడు.
మొత్తానికైతే అన్నం దగ్గర అయింది స్వామి అన్నం.
అదే పని ఇంకోటి పెట్టింది.
డబుల్ డబుల్ డబుల్
అన్న
సాయి సామి
కార్లా
ఎలా ఎలా అల్లనా అన్నందనా
చాలు చాలు, బాగా నూనె వేయకు చాలు.
ఏ
ఏ చాలు సాయి స్వామి,
స్వామి గారు డబ్బాలు ఇవ్వకుండ్రి.
నీళ్ళు పడితే స్వామి
ఇలా నీళ్ళు ఆడికాడికి అయ్యేటట్టుంది నాకు తెలిసి.
ఆడికాడికి అవుతుంది కానీ ఆడికాడికే.
ఒక్క చిన్న గ్లాసులు ఎందుకు వస్తారా?
పోయి మరి
ఏంటిది
కొంచెం చిన్న గ్లాసులు ఎందుకు స్వామి నీళ్ళు పోయి
నీళ్ళు ఇప్పుడు పోతే సెట్ అవుతుందా స్వామి?
గరం పడుతుంది కానీ అది ఇనుకుతున్నాయి అటే.
ఏమైంది? నీళ్ళు తక్కువైనాయా?
ఏ కాలేవు ఇంకేంది?
గట్ల నీళ్ళు
ఆడికాడికి అవుతుంది అది. ఇంకోటి నీళ్ళు పోయి పోతే
గదే అంటున్నా, ఎందుకంటే నీళ్ళు ఎగ్గుకుంటుంది స్వామి గరంకి, బాగా గరం ఉంది.
ఒక గ్లాసు
పో పో తేపో.
జరుగు గడ గడ అటు వాడు.
నీళ్ళు ఆడికాడికి పోసినావు గట్లయినాయి గిట్లా అంటుతారు వాళ్ళని. వాళ్ళ ఏమో పడ్డది వేయకముందు కావు సాయి.
నీళ్ళు నీళ్ళు పోయి
నీళ్ళు తక్కువైనాయి మళ్ళీ నీళ్ళు పోతున్నాం.
ఇంకో గ్లాస్ తేపో పో. ఇంకో గ్లాస్ పోసి సప్పైపోకుండా అదే అవుతుంది అన్న.
సౌండ్ భలే వస్తుంది, వెరైటీ వెరైటీ.
స్వామి ఫోన్
తెంపాలి తెంపాలి, కొంచెం కొంచెం తెంపు తెంపు తెంపు.
ఏ చేత్తోటి చాలు, నీళ్ళు ఎన్ని గానం పోతారు? ఏంటిది ఇది?
ఆవాలు జీలకర్ర.
ఎన్ని గానం ఎత్తున్నావు?
పోసుకో పోసుకో అంటే ఇప్పుడు
అదే గా హిందీ డైలాగ్ ఉండా.
చాలు స్వామి చాలు.
చాలు, గివి ఎత్తే షేద్ అవుతుంది. పసుపు
ఏ మామిడికాయలు అవసరం లేదు స్వామి, మామిడికాయలు అవసరం లేదు చాలు.
ఏమా అయ్యా
అట్లింటే సాయి ఎందుకు ఎత్తు?
కానీ నీళ్ళు మళ్ళీ
అది ఆ కూరలకు మళ్ళీ కూరలకు కావాలి. అయ్యో ఆ కింద ఎన్ని సామి కొంచెం చూడు.
సరే ఇగో నేను చెప్తాను మంచిగా.
స్వామి, ఇది దిగిపోయిందట, ఇది మంచిది.
పసుపు
మళ్ళీ అడిగినప్పుడు తినింది ఇక. ఇగో గడ తినింది చల్లు.
ఇప్పుడు వాళ్ళు ఇంకేమెత్తారు అలా?
ఇంకో పేపర్ తీసుకో, ఇది మంచి.
పసుపు
ఇది కొత్తిమీర అన్న, ఇది కొత్తిమీర అన్నట్టు.
పసుపు పసుపు పసుపు.
పసుపు
స్పూన్ తీసుకురా, స్పూన్ తీసుకురా స్వామి,
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, అట్లా ఏ కాదంటే
ఏయ్ పసుపు
స్పూన్ తీసుకురా, స్పూన్.
మళ్ళీ
పసుపు ఇంకా
పసుపు బెండకాయలు తీసుకురా, బెండకాయలు స్పూను ఇదే.
ఏ
ఏం కావాలి? బెండకాయలా? బెండకాయలా?
అంటాడే
అలా మార్కెట్ అయితే అట్నే కుమ్మరించు. ఫస్ట్ బెండకాయలు కడితే
ఓ గంటే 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 ఫస్ట్ గంటే.
అయ్యా మాడిపోతుంది బెండకాయలు అయ్యానా?
ఏ పడతా ఏ పడితే అవేస్తారా?
ఏం చేయక ఆగు, నువ్వేం చేయకు.
మాడిపో
ఆ కలపండి ఫస్ట్, ఇది కలుపు స్వామి.
పసుపు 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 తీసుకో స్వామి, పసుపు తీసుకో.
అసలు కింద మంట మంచిగా అత్తలేదు స్వామి. స్వామి స్వామి కింద మంచిగా అత్తలేదు మంట.
చాలా వేసావు ఆయన మళ్ళీ ఇప్పుడు.
ఏ చూసినా కానీ
మీ అదే అది దేనికి ఎత్తురు సాయి?
చిన్న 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 చిన్న
జైలు పోయి అప్ప అరే మాడిపోతుంది.
ఇగో ఇలా పసుపు ఉంది మెల్ల.
సాయి సాయి నాకు చెప్పదు ఏం కూర?
అయిపోయి అయిపోయి కొయ్యలు మాడిపోతుంది. మాడిపోయిందంటే కథమే ఇక.
ఇది బెండకాయ చారు.
బెండకాయ చారేనా?
బెండకాయ చారు
బెండకాయ చారు అంటే మరి ఫస్ట్ ఏమి ఎత్తురు ఏమో.
ఏ కొన్ని మిరపకాయలు ఎందుకు తొందరగా పోయి
చాలు, గంతగానం ఎత్తే ఇక కడుపు ఉంటుందా? మిరపకాయ బజ్జీలు ఇద్దామంట. చూడు గీ అన్నం చూడు మాడిపోతుంది.
స్వామి చిన్న కోసడు అవసరం లేదు, చారులకి చిన్న కోతలు పొడుగులో వేయాలి, కానీ
అది మారిపోతాయి జల్దీ, సాలిపోతాయి కానీ.
ఏం కాదు ఇక ఇట్లా.
పొడుగులో పోయాలి.
ఇప్పుడు నాకు మీరు ఆమంతా నేను గోయకుండా చెప్తున్నాను, అందుకే తన పోతున్నా.
అలా ఎందుకంటే సమయం బావడా ఆ పొయ్యి ముందే బావడా.
పొడుగులో రెండు వక్కలు వస్తాయి అయిపోయి దానికి.
ఏమెత్తారు ఆగురి.
గవే అవి.
కలుపు.
ఎవరు జరుగు అవు
అవి
బాగా
గోడ అవి కలుపు.
కలుపు కలుపు
అరే రాసామి వెయ్యండి.
మూత
పసుపు వేసిరల్లా,
అరే నాకు కొంచెం కలుపు, మంచిగా కలుపు.
మూతలేదు.
ఇదే
పసుపు వేసిల్లా.
అరే ఆగురా, నీకు అంట పట్టుకున్నా కదా.
మరి కలపనన్నా కలుపు. గట్ల చిత్తుతూనే ఉంటాయి, కలపాలి, మాడిపోతారు లేకపోతే.
అది యూట్యూబ్లో యూట్యూబ్లో అప్పుడు ఏం ఘోరం అవుతుంది.
మెల్ల
మెల్ల వంగే విని స్వామి, మీ ముఖాన్ని కొట్టుకోపోతే.
మెల్లా స్వామి.
అవి జరిగి అవి ఏం రావు జరుగు.
ఇంకా మామిడికాయ ఒక్కలు అల్లేసాం కదా వాడే అవి.
మామిడికాయలు వక్కలు వేసే ఆయన ఘోరంగా అయితే మరి.
గన్నిగానం ఎత్తారా? నాకు తెలియదు కానీ గన్నిగానం కలిస్తారు కదా.
చాలు స్వామి చాలు చాలు చాలు.
చాలు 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 చాలు, బెండకాయలు బండికత్తు.
ఎళ్ళకు వనికెత్తే
ఎల్లకొక అంత కానీ చాలు ఇక నీళ్ళు పోతూనే అయిపోతుంది అది అంతే.
అని కలిపి గట్ల మంచిగా ఇట్లా కలుపు గిట్లా
చింతపండు నీళ్ళు
చింతపండు ఇలా అవి అవే ఇక.
మొత్తం అంటావు దానికి.
అరే నేను చేస్తే పోరా, పోతా స్వామి.
కొత్తిమీర తెప్పించు.
ఈ నిస్సా మీద మాడిపోతుందాగో.
ఏది ఏది
ఇది ఏం చెప్తావు నువ్వు?
ఏం మాడిపోలే అది, ఏం
ఇదిగో ఏంటిది
అది ఎక్కడికి వెళ్ళి మాడిపోయింది?
అది ఏం
ఒకసారి చూడు, మూత చూడు, చూడు కలప మొత్తం
కలుపుతో కలపను
ఇది అది అది తీసుకో.
మూతనాడు ఇవ్వు.
మొత్తం కలపది,
మూత నా దీపం మూత నూనె పోయి నూనె లేదు అలా
కలుపు కలుపు రాసాం
కలుపు సామే.
ఈ స్వామి తక్కువ తక్కువ అన్నాడు.
ఏంటిది?
నూనె పోయాలి, నూనె కావాలి ఇంకా.
ఏ ఎవరు చెప్పారు అది గోలి చెట్టి ఏమన్నా?
బెండకాయ పట్టదా?
ఏ
మంచిగా కిందికి వెళ్ళి
తీసిన స్వామి పట్టుకో. అలాగా దీపాలి అది అదే
ఏది
మూత మూతి
అన్నదమ్ములు అంటున్నారు, ఒకరు అన్నం ఒకరు.
అయిపోయింది.
కక్కడా పోరా నీకు.
మళ్ళీ చైనాకి తాత ఎంత గరం కొడుతుంది అనుకుంటున్నా.
అలా గుచ్చకు కడుగు.
ఆగుతావా స్వామి? ఈడ గరంటీ నువ్వు ఏ
స్వామి మొత్తానికైతే అన్నం మంచిగా అవుతుంది.
అన్నమైందా? దాని మీద ఇంకోటి పెట్టారు గిన్నె.
అయింది దద్దోజనం అయింది ఈడ.
బాగా కలపకే, బాగా కలపద్దు, అది మూత పెట్టు అడ్డడానికి.
మంచిగా ఇటు దగ్గరకు నాకు అట్లా.
దద్దోజనం చేసిర్రు అట్లా చేసి.
నీ కావాలి స్వామి, ఇదే
చాలు ఇంకేంది ఇక.
ధర్మరాజ స్వామి నువ్వు ఎంతసేపు ఏమేం కొత్తున్నావు ఇంకా?
ఇక మిరపకాయలు పోదా ఇంకా మళ్ళీ వేరే కూర కావాలా?
ఇప్పుడే పోతాయి కదా, ఇలా అయిపోయి కదా. ఏం కూర మళ్ళీ?
టమాటా కూర
పప్పు టమాటా ఇవన్నీ ఎప్పుడు కావాలి? నేను ఎప్పుడు తినాలి?
నీ మాకు ఆకలవుతుందని మొదలు టిఫిన్ చేసి
నేను టిఫిన్ చేసినా?
అది ఇంతకు ముందు పోయిపోయి స్వామి.
రోజు ఒకటి కూడా తింటున్నాం.
మీరు ఏం చేసిర్రు? పొద్దుగాల అత్త అత్త అంటే నేను ఎన్నింటి నుండి వెయిటింగ్ చేస్తున్నా? ఆరున్నరకు ఫోన్ చేసిండు.
ఇక ఆవాలా?
ఆరున్నర నుండి
అవి ఆవాలా?
జీలకర్రలు
కానీ
కాదు ఆవాలు ఉన్నాయి అలా.
ఆవాలు ఉంటాయి
ఉన్నాయి.
వాళ్ళు దగ్గర పోతుంది అది అది పోతాక అదే నువ్వు తినవా?
ఎన్ని నిమిషాలు ఆవాలు గడ్డాన వేయదు ఆవాలు. అంటే ఆవాలు గడ్డాన వేయదు.
అది చారు స్వామిది, కూర కాదు.
అదే జీలకర్ర ఎంత వేసుకోవచ్చు.
నువ్వు సాయి కట్టిన గడ్డ పోతాడు
స్వామి ఇలా పోయి ఇంకేంది ఇక పోతా.
ధర్మసారి తెలుసు ఆవాలు.
చారు కొంచెం కాగాలి.
ఇగో చెప్తాను, అవి ఇంకా ఇంకా గోల్డెన్ ఫ్లేవర్ కావాలి, అవి గోల్డెన్ ఫ్లేవర్ రావాలి.
కొంచెం నూనె పోయి స్వామి. పసుపు వేసినావా? అయిపోయింది. ఉప్పు వేసినావా?
ఇప్పుడు ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలు గిట్ల ఏమయ్యారు? ఇక
ఉల్లిగడ్డ తినద్దు మేము
ఉప్పు ఉప్పు ఇస్తారా? ఉప్పు ఇస్తారా? ఉల్లిగడ్డలు తినద్దు, ఉల్లిపాయలు తినద్దు, అల్లం తినద్దు.
భూమిలో వాడిన తినద్దు.
భూమిలో వండిన ఏం తినద్దా?
ఎల్లిపాయలు వేసుకుంటారా స్వామి? మాల వేసుకొని ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఉప్పు కొంచెం తక్కువ ఇగో చింపిందే ఉంది, చింపిందే ఉంది గిరా. ఉప్పు తక్కువ వేసినా ఏం కదా, ఎక్కువ ఎక్కువ మళ్ళీ అవసరం చేసుకుందాం.
చేతి గట్ల అయితే ఏం ఏర్పడతాయి
చేతిలో పట్టుకొని
నాకు తెలుస్తుంది, తెలుస్తుంది, నాకు తెలుస్తుంది స్వామి, నాకు తెలుస్తుంది.
స్వామి? ఎన్ని వంటలు అండి నువ్వు?
నేను వాటిలో అక్కడ ఉండలేదు.
ఉంటా అయిపోయా కారమే ఇక
స్వామి సరిపోతాయి మిరపకాయలు?
చాలు. నువ్వు ఎన్ని గణం కొడుతున్నావు అసలు నాకు అర్థమైతలే.
ఆగవు ఒక్కదానికి
ఎల్లకెళ్ళకి
ఇగో గిన్నెకి
కాదు. సరిపోతాయి సరిపోతాయి. గిల్లకెళ్ళక సరిపోతాయి.
ఏం
ఆరే చెట్టు ఒక్క రెండు
స్వామి
మామిడికాయ పెడతాను.
పోయి కలిసి సరిపోతుంది.
అది తీసుకురా, అది మారిపోతుంది.
మామిడికాయ చాలా బాగుంటుంది.
తిను మంచిగా
లీవా ఇంకా లీవా
నీళ్ళు
అంత చుక్క చేస్తారా?
మొత్తం
మొత్తం కర్రగా ఉన్నది.
నా చేలు ఆగు.
నీటి నేను గిల్ల ఇట్లానే తీలే.
అన్నం ఏమన్నట్లు అన్నం మాడిపోతుంది.
అన్నాలు పడితే వాళ్ళకి తీయలేదు ఇంకా అట్లా.
ఏ ఇంకా కావాలి సారు, ఇంకా కావాలి, సరిపోదు సారు.
తర్వాత నీళ్ళు వస్తున్నా సార్
అది ఆగురా మనం
కాదు పోయి
అలా పోస్తాను
అల్లనే పడాలి, అల్లనే పడాలి.
గిల్లే కొన్ని గిల్లే కొన్ని పోయి
రాసామి అన్నము ఉమ్మగిల్లట్టుంది, బాగా మంట పెడితే మాడిపోతుంది.
రాసామి.
కొంచెం పడేది కట్టెలు,
గల్లకట్టేమో.
ఈ స్వామికి అన్నం ఇస్తుందా? రా ఇచ్చిపెట్టు, ఇచ్చిపెట్టు స్వామి, ఇచ్చిపెడతా.
అన్నం మాడిపోలేదు, వాసన వస్తుంది.
కట్టెలు బయట కన్నా రెండు అయిపోతుంది దానికి.
ఏ అప్పు ఏ గిట్ల ఏకు గట్ల ఏకు గిది గిది సాయి సాయి
గట్ల
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అద్దా నాకు.
ఒక్క నిమిషం.
తీలి మంట తీలి మంట తీలి పట్టుకో స్వామి.
మనం ఈయన ఉన్నాం, బయట పోతున్నాం. ఏమన్నా ఏమన్నా కావడానికి గిన్నె నీళ్ళు ఉన్నాయి పక్క పండే.
నేను చెప్ తిను. ఏం చెప్తాను?
మాడిపోతుంది మాడిపోతుంది. కట్టెలు నీళ్ళు కట్టెలు నీళ్ళు కట్టెలు నీళ్ళు.
నేను చెప్పలే కట్టెలు తీయడానికి.
అంత మంచి మంట
కట్టెలు బొగ్గులు.
కొట్టేతాడు పుగ్గుల.
ఇక అయిపోయింది, కట్టెలు తీసేయాలి అలా లేకపోతే మళ్ళీ కింద మారిపోతుంది.
ఏ మాడిపోతుంది ఆల్రెడీ.
అన్నం తీసి పక్క పెట్ట, దాని ఇంకో కూర అయిపోతుంది.
కాదు అన్న కాదా
గదే పప్పు.
అన్నం అయింది, అన్నం తీసి పక్క పెట్టి ఇంకో కూర పెట్టారంటున్నా.
ఉమ్మగిలాలి, అది కొంచెం చిన్నగా మంట ఉండాలి.
అదే ఉమ్మగిల్లాలి నాకు తెలియదు కానీ
బొగ్గులు పెట్టు, ఆ బొగ్గులు పెట్టు సరిపోతుంది.
ఒక పని చేయి అంతే.
దానికంతే ఏం వేయకులే.
అది ఏం చేయ
గిటేరా గిటే స్వామి గిటే
అన్ని బయటకు వస్తున్నాయి ఒరిజినాలిటీ. బెండకాయ అగో చూడు, పట్టించుకునేటోళ్ళే లేరు.
బెండకాయల మాడిపోతుంది తొందరగా.
ఆగో సాయి
ఆ రసం కలిపి తిడితే నేను పట్టుకో.
ఇగో రాజుస్వామి అట్లా అట్లా అని గంత ఒక్క నిమిషం ఆగు, అదే అవుతుంది ఇక. మంచిగానే ఇంకా అట గట్లా అని మూతేటిగా ఓ రెండు నిమిషాలు.
ఇంకేంది
చూడు
ఇగో షారు పట్టుకొస్తాండి ఇక.
అన్నం అయింది ఇక.
అన్నం అయింది,
మూత పెట్టు.
మూత పెట్టాక ఇక మూత పెట్టడం ఎందుకు?
పెట్టాలే.
మూత పెట్టండి కాదు అది.
మూత పెట్టు. అసలు ఆకులు పైన బాగున్నాయి.
ఉమ్మగిల్ల
ఆ, ఏ
మొబైల్లో
ఇగో చూడు, నేను ఇప్పుడే ఇంకా పోసిన సరిగా.
ఏం కావాలి సా సామి ఏం కావాలి? అది గి అన్నం ఉమ్మ గిల్లాలి, ఉమ్మ గిల్లాలి.
ఏది ఉమ్మగిలాలే
అదే స్వామికి మొత్తం కర్ర అవుతున్నాయి పోయి.
మాట నేను చెప్తున్నా.
మెల్లగా పోయి మీద చిక్కుతాయి.
ఏ ఆగు నువ్వు
మా స్వామికి అది పోతాం.
అలా గవి ఉన్నాయి మళ్ళీ అవి పడితే అట్టి నోట్లోకి వస్తాయి.
ఇది అయిపోయా.
గవి కాదు ఇంకున్నాయి అలా.
ఏంటి
ఏంటి అవి?
అదే దాని ఏమంటారు ఇట్లా దానికి వస్తాయి కాదు, పడుతున్నాయి అటు నుంచి.
గింజలు, చింత గింజలు.
ఇలా చింతపండు తీయలే.
మొత్తం మంటలు పడుతున్నాయి స్వామి.
తీయలే మరి ఏం చెప్తున్నా, అందుకే మెల్లగా పోతా అంటే నువ్వు ఏడింటున్నావు.
దాని మీద మంటలు పడుతున్నాయి స్వామి నీళ్ళు.
ఇంకా జాలి చెంచాలకలు పోయి ఆగు, జాలి చెంచాలకలు పోయి.
చింతపండు ఇస్తా. ఏమో భవంతి భవన ఫస్ట్ పోసినాక భవన్ పోద్దాం
అది ఓన్లీ దానికి.
స్వామి. వంకాయ వంకాయలు
భవన్ ఖాళీ లేవు ఇప్పుడు.
ఇలా పోతారా లేదా?
వంకాయలు ఖరాబ్ అయితే అవి నేను పోతుంది మెల్ల నాకు పోయేస్తుంది ఇట్లా.
ఆ? ఇలా పోతారా? ఇలా అవుతుందా లేదా? కలుపు కొంచెం.
లేకపోతే మూత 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 అని చెప్తా.
మూత కాదే సాయి,
అరే
మూత పెట్టి పోతావా?
మూత కాదు.
మెల్లగా పడితే ఆ చిన్న చిన్నగా ఉన్నాయి మంచిగా
ఎలా
ఇటు చూడు రాజు. ఇప్పుడు అంతేనా? అది చారైనట్టేనేగా?
ముసలి ముసలాలే.
బస్ పడుతున్నాయి.
ముసలాలే. నేను ఇస్తాం, ఏం కావాలి?
మసాలే మసాలే
కలుపు
ఇలా పట్టుకో.
అలా నీళ్ళు పోసి మళ్ళా ఇంకా అయితే
ఏ
చారు సరిపోదు కదా?
చాలు, కానీ నీళ్ళు పోయి.
సరిపోదు ఇటు
బ
సరిపోదు.
చేసాను సాయి స్వామి.
నువ్వే మూడు సార్లు అయింటావు, మళ్ళీ రాత్రి నీకు అన్నం ఇదే.
నేను చారు నేను చారు అసలు పోసుకొని చూడు,
చారు బెండకాయ చారు అది.
బెండకాయ చారు పోసుకుని అలా చిమ్మ అది అది కలిపినావుగా, నేను తినాది చింతపండు.
ఏంటి చింతపండు?
పులుపు తినద్దు అని
ఆ, తిను పులుపు అది.
సరే ఏ కొంచెం అలా వస్తుంది కానీ
ఒక్క నిమిషం,
మిరపకాయలు సరిపోతా?
ఇక తినపోతే ఇంకా మంచిదే కానీ
ఆ, ఇంకా మిగులుతుంది.
ఇలా రౌతులు ఉన్నాయి.
ఏ నువ్వు ఇటు అని
మరి చింతపండు ఉత్తగిస్తారు అనుకున్నా.
రౌతు రౌతులు వస్తాయి.
అదే ఫస్ట్ చింతపండు తీసేసామి, చింతపండు తీసే ఇంకెందుకు చాలు ఇక.
ఇప్పుడు వాళ్ళు ఇంకేం ఎత్తారు చెప్పు నాకు. ఆ?
గీడయ్యే కూర్చున్నా కాదా
ఆ?
ఆడోళ్ళు అయితే ఇప్పటి నాలుగు కూరలు చేసారు తెలుసా.
గది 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 తీసుకురా.
ఆ?
గది పట్టుకురా, గది అది పట్టుకురాదా?
మళ్ళీ అది మూతనా?
మూత పట్టుకురాదా?
మరి పేరు పెట్టి ఒక గది గది బగ్గలు పట్టుకున్నా.
నాకు తానం చేయబుద్ధి అవుతుంది స్వామి ఈ నీళ్ళని చూస్తే.
దుంకుమార్ వెనకకి ఫోన్ పట్టుకుని అలానే
గింత మంచిగా నీళ్ళు.
నీకు ఏం పని ఉంది స్వామి, చేయబోతే ఆన్ చేయబో ఇక.
ఆ? ఇలా పాకురు ఉంటుంది ఏందో.
మరి చెయ్యకి ఇంకేంది.
ఈ నీళ్ళలో తానం చేయబుద్ధి అవుతుంది మంచిగా.
సరిపోతాయి కదా మిరపకాయలు.
ఇలా మీరే అండాలి. ఇగో ఇది కూడా
అది దాని మీద ఇది కరకరా స్వామి.
ఇప్పుడు ఇక ఇగో ఈ కూరదొక్కటి నాగరాజు రాజు, ఈ కూరదొక్కటి తీసుకోవాలి, రాంగ్ ఒకటి తీసుకోవాలి.
అయ్యో మిరపకాయలు ఉడికినా
ఏం సామాన్ చాలా అది
ఆవు గరం కావద్దు, అది బాగా
చారు సా
మసాలా అవుతుంది.
టైం పడుతుంది.
అది సాంబార్ చారు.
ఫస్ట్ బెండకాయల్ని ఫ్రై చేయాలి కదా అంటే
ఉప్పేసిరా
ఆ?
కారం వేయరా అలా?
అన్ని తర్వాత మసిలినాక
ఇది నువ్వు మూత పెట్టితే అది అవుతుంది.
గిద్దియ్యరిగా, గిద్దించినాం అనుకో ఇంకోటి చేసుకోవచ్చు.
ఆడ తీసుకొస్తారు మూత. దించుదామా ఇది?
చూడు ఒకసారి ఏందాక.
ఏ అది అట్లనే ఉండాలి. బియ్య అది మెత్తగా అయింది అన్నం గట్టిగా అవుతుంది.
కింద మారిపోతుంది.
మరి ఇంకో కూర ఏడంటుతావు?
మారిపోయానికి మంటలేదు ఇక.
ఇగో
మాడిపోవడానికి కాదు స్వామి, ఆగాలి అది అట్లనే.
వీళ్ళందరూ చూడు మొత్తం వండుతారు, ఎవరి పని మీద వాళ్ళు బిజీగా ఉన్నారా?
ఏ అంత తొందరగా చేసినాం అనుకో ఇంకో కూర దాని మీద పెట్టేయచ్చు.
కానీ ఎవరికి ఆకలి అవుతుందో అయితే అర్థమవుతలేదు. కానీ ఎవరు వాళ్ళే
టైం ఎంత అవుతుంది చూడు.
స్వామి ఇది ఆడికాడిగా ఉంది, అలా పడుతుంది మూత.
కొన్నారు. ఆ ముద్ద చూడు ఎంత చిన్న,
ఓ ఒకటి అవుతుంది, మత్తు ఉంది ఇంకా టైం. కానీ
ఇంకొక దాని మూత అలా పెడుతుండు.
రెండున్నర వరకు అవుతుంది.
రెండున్నర ఎంత అయింది ఇప్పుడు?
ఒకటి
ఒకటి ఎప్పుడు అయిపోయింది?
ఎంత ఒకటిన్నర
ఆడబెట్టు.
తుమ్ముంది తుమ్ముంది
ఒకటిన్నర.
కరకరమ్మంటే కరకత్తాడు ఇది.
కడకరప్ప ఏ నీళ్ళలో కడకత్తావు? సామే సామే.
రైట్, ఇది అవుతుంది.
ఏ అటు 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 మళ్ళీ
ఎప్పుడు ఇది తీస్తేనే రెడీ పెట్టేస్తుంది,
ఇంకోటి రెడీ పెట్టు, ఇంకో దానికి అది అయిందా?
తీసే దించులు దించులు ఏం కాదు.
ఇది తీస్తేనే రెడీ పెట్టేస్తుంది.
ఒకసారి తీ, ఒకసారి
కలపకు అట్లా ఊరు కదా.
కలపగానే
సో నేను చెప్తా.
ఓ అయింది. ఘోరంగా మంట అంటుంది పాపం విని సామికి, అందుకని మంచిగా వేయరా అని చెప్తా.
గాడ వేసినావు అప్పుడు మరి ఆ కట్ట నువ్వు వేసినావు ఆడ.
అయింది అయింది
సామి ఏమైంది?
అత్తే అటు కలప కలపకు ఉమ్మగిళ్తా అదే అట్లే ఉన్నాను దించు.
కలుపు
ఘోరంగా అంటింది కాలుకి.
చేతులు
ఇగో మెల్లగా అయిందా?
ఒత్తుడు కాదు స్వామి, మెత్తగైందా?
అయినా
గట్
అయింది.
అదే కట్టలే ఏకో
ఏమైంది?
గట్లేస్తారు.
మేము ఏమో తిన్నామా ఇది?
ఇక దించి పక్క కెడితే పెట్టు మరి,
దించా పక్క పెట్టేసాను.
కలపకు దాన్ని దించి డైరెక్ట్ పక్కకి పెట్టు.
మళ్ళీ మిగిలితే టిఫిన్ డబ్బాలు వేసుకోండి, డబ్బాలేవుగా.
మేము మళ్ళీ నైట్ తినద్దు అది.
దించా కాదు, దించుతావా?
నేను తింటా,
దించి
గిటు గిటు పెట్టు.
నాకు ఒక్కనికి సపరేట్.
ఆడబెట్టు సాం, ఆడబెట్టు ఆడబెట్టు ఆడబెట్టు.
అయ్యో మళ్ళా ఓకే.
నైట్ పొలాలు వేసాడు.
ఇక ఇవన్నీ కట్టెలు పెట్టాలి ఇక
బుక్ వస్తుంది మరి, బుక్ వస్తుంది. కట్టలు పెట్టు ఇవాళ, అవే కట్టలు అలా పెట్టు.
ఈ బొగ్గులు
లోపల కాను.
ఇంకా అగ్గి గుండాల కాలు పెట్టు.
ఆ కట్టతోనే ఇట్లా
ఆ కట్ట ఆ చెంచా చేతిలోకి వెళ్ళి ఇడిచిపెట్టు.
ఇట్లా నిలబెట్టు నిలబెట్టు రాజా నిలబెట్టు అవి నాకు అట్లా నిలబెట్టు తొందర అంటుకుంటాయి.
దాని మీద పెట్టు మీద.
ఇప్పుడు దీని మీద ఏం చే గట్ల నిలబెడతారా?
మొత్తం నాకు అంటుకున్నట్టే
మంచిగా కట్ట
ఇగో ఉసుక బాగుంది ఇలా.
గట్ల గట్ల పెట్టు
ఇగో చూసినా
ముసుగు వెళ్తుంది సార్. మనం గిరి దగ్గరే కడుగుదాం బయట
ఆ ఫస్ట్ దాంతో కడిగినాక ఇంకోటి అవుతుంది నీళ్ళు.
రాజు స్వామి. గీ కట్ట ఎందుకు వేసినావు స్వామి నువ్వు
కట్టల దగ్గర
కడికొచ్చినా దాంతో
మధ్యలో? ఆ కట్టెది మధ్యలోకి వెళ్ళి
ఏది ఏమున్నది అంటుకుంటుంది.
ఇక ఉసుక అయినప్పుడు అట్లనే ఏం కాదు.
ఏడంటుకుంటుంది ఫస్ట్ అదా నీదానాలి.
అరే బండల దగ్గర కనురా అని
కానీ
ఒక
చెప్తా అర్థమవుతుంది. బాగుంది చిన్న ఉందని.
అంటుకో అత్త స్వామి దాని మీద, అత్త స్వామి దాని మీద అత్త అంటే ఏమో
తీసుకురాబో తీసుకురాబో,
ఏంటి
అది తీసుకురాబో.
అత్త అంటే మళ్ళీ
ఓ స్వామి వంకాయ స్వామి అంత ఇవి మొత్తం కర్ర అవుతున్నాయి.
నేను చెప్తాను మంచిగా గిది గిట్లా గిద్ది
అద్ద అంటుకున్నా అంటుకున్నా స్వామి, ఎందుకంత ఆమవుతున్నావు? కింద అంటుకుంటుంది,
పప్ పప్పుచారు అవుతుంది ఇప్పుడు.
అంటుకుంటుందా?
గదే ఇక గవి అను లోపలికను.
స్వామి
ఆగో ఇగో వీడియో కాల్ చేయి ఎలా
ఇగో సామి సామి కొన్ని నీళ్ళు తీసుకురే.
అలా చెప్పు దేవమ్మ.
మళ్ళా గల్లని కలుపుతున్నావు. గిది గిది మీద పోయి గిది మీద పోయి
మరి ఇంకా దానికి కూడా మంచిగా లేవా అన్న? ఏమైతే ఈ భవన్ మనదే అసలు ఫస్ట్ చెప్పు.
ఇక్కడ స్వర్ణగిరి.
ఎవరిదైతే ఉంది పెట్టు
ఇంకో ఇంకొకటి ఉంది.
మెల్ల పొయ్యిలో పోసాం అయితే.
ఇప్పుడు ఇవి వెళ్ళేస్తా అనుకో. ఓ చెప్తున్నా సార్లా ఒక గీ నాలుగు గీ ఓ నాలుగైదు మంచిగా
ఇది అక్కరా బాబు.
అలా అది నీళ్ళు
అవుతాయి. గివో నాలుగైదు ఏం కాదు మంచిగా అవుతాయి.
ఎలా
పప్పు చారులు చార్లా మరి ఫస్ట్ వేసి గిల్లు గోలిచ్చేటప్పుడు మస్తు ఉంటాయి.
ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు అయితే అది ఫెయిల్ అవుతుంది.
ఉంటాయా స్వామి? ఓ సొరకాయ తెత్తే ఇంకా మంచిగా ఉండు.
పసుపు పసుపు పట్టుకొస్తాం.
నీ సోరకాయలు తెద్దామంటే అద్దు అద్దు బెండకాయలే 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 అంటుంది.
ఏమన్నది?
అయ్యో దీనికి అది పెట్టలేమా?
పెట్టు ఒకడుందా.
పెట్టు, అది తీసుకొచ్చినావా?
స్వామి నూనె
స్వామి గిన్నె నీళ్ళు పోసా.
సరే మంట పెట్టురే.
ఫస్ట్ టమాటాలు వేయరా, టమాటాలు ఉడకాలి, అంత బాగా అయిపోయినాయి అవి, అంత తీగలు బాగా వాళ్తున్నాయి,
ముఖం మూతి మంచిగా
ఇగో
మొత్తం కథలు కాలుతున్నాయి.
మళ్ళా నీళ్ళు తీసుకో, మళ్ళా కడుక్కో.
కడుక్కున్నా ఏంది
ఏ మూతి మరక మూతుకున్నా
అలా ఉల్లిగడ్డలు ఉన్నాయి,
మొత్తం మించాలి.
స్వామి?
మనం మేనేజ్ మేనేజ్ చేసి వేయాలి. అలా యూట్యూబ్లో చూస్తున్నాం అని చెప్పు.
పప్పు అంట రాకపోతే ఇట్లా చూస్తారు. ఏది బ్రైట్ బ్రైట్నెస్ పెట్టి ఏమన్నా కనబడుతుంది అలా? అసలు
Craving a feast or a bite? We've got it all. Order from the best restaurants around you only on Swiggy.
ఏం పప్పు అని కొట్టినావు? కందిపప్పు అని కొడతారా? పాలకూర పప్పు అని కొట్టాలి.
పాలకూర పప్ప.
మరి పాలకూర పప్పు కదా వేసేది.
స్వామి ఫస్ట్ పప్పు ఏం చేద్దాం ఇప్పుడు?
గది కలుపు ఫస్ట్.
ఫస్ట్ ఎస్ఆర్ భాయ్
అది ఇది అయిందా?
అది అవుతుంది, అది మెల్ల అదే ఉడుతుంది.
ఇది అయిందా?
అది పొంగేటప్పుడు చూడు రీ, అది ఏమన్నా దాన్ని తీయకు,
పొంగ ఎట్లా చూస్తారు?
గిట్లా పెట్టు చెంచా.
ఆయన వచ్చిండు, ఎలా కొడతాడు మనం?
అది పెట్టు, అది పెట్టు.
ఏమంటారు,
అది అందుకొని
ఫస్ట్ మంట పెట్ట.
స్వామి పాలకూర పప్ప.
గిట్ల పెట్టినా దీన్ని మొత్తం కప్పి పెట్టినావు దీన్ని ఎట్లా వండుతా స్వామి?
గీ మధ్యలో వాళ్ళు అన్నాక కట్ట పెట్టుకుంటారా?
ఆ చెక్క కూడా పెట్టు కొంచెం తొందరగా అవుతుంది.
లోపల కన్నా మొత్తం చెక్క బయట కానీ, చెక్క బయట కానీ,
గిట్ల మొత్తం కప్ప పెట్టింది ఓలి ఇదంతా.
నేనే నేనే
లోపల కానీ, లోపల కానీ.
మీరే అలా కూర్చుంటారు చూసుకోరు బుక్కులు.
అండుడే తెలియదు కానీ అండుతాను పడుతుంది.
మరి తెలియదు, మరి తెలిస్తే అప్పుడే అయ్యేది కూరలు.
ఆ చెట్ల పెట్టు,
ఉడుకుతూనే చారు మంచిగా.
ఇంకోటి పెట్టు కదా మధ్యలో, అది ఇది అన్ని పెట్టు. కొంచెం గ్యాస్ నూనె చెప్పు ఇప్పటిది.
ఫోన్ డైరెక్ట్ కింద వదిలేస్తున్నా అంటారా? ఫోన్ మొత్తం అంబేసి లేదు కానీ
కింద పెట్టారు స్వామి.
గది దెబ్బ వల్ల నూనె ఉంది
ఇగో మిరపకాయలు నూనె పోసి మిరపకాయలు ఇరి కొన్ని ఇరి.
అంటుకుంది, పెట్టు, అది పెట్టు, అది పెట్టు. అరే ఆగు,
మరి ఏమైతే నూనె
ఆగు.
ఇంతగానో బాగా పోయావు.
ఇప్పుడు ఏంటి అంటే అంటే ఏంది?
ఫస్ట్ నూనె పోయి ఇప్పుడు అనేది మనం ఏంటి రైట్ వంకాయ టమాటా వేసి
వంకాయ టమాటా
మర్చి పీకుతుండా, ఏం కూర వండుతో
పచ్చిమిరపకాయలు
ఫస్ట్ నూనె పోయి
తెలుస్తలేదు,
చెప్పు చిన్న స్వామి, నీకు ఎట్లా అనిపిస్తుంది మొత్తం?
మొత్తం ఆగమామవుతుంది.
ఉన్నాను స్వామి, దాని కింద బండలు
ఎందుకు
అదేమో అదే
పెట్టచ్చిన నేను.
గట్లా గట్లా అంటున్నావు?
ఇట్లాను తీసి
అసలు ఏం లేదు, అది ఒత్తిడి.
ఓ స్వామి ఏం చెప్తున్నావు? పాలకూర పప్పు
సరిపోతుంది.
చాలు చాలు
ఓ బాగా వచ్చిన ఆయిల్
ఇప్పుడు ఇలా ఇలా ఏం వేద్దాం అనుకుంటున్నారు మరి?
పాలకూర పప్పు వీడియో వీడియో చూపెట్టు,
వంకాయ టమాటా.
వంకాయ టమాటా
వంకాయ టమాటా ఎట్లా వండాలో తెలుసా?
చూపెట్టు ఇటు.
నాకు తెలుసు స్వామి,
స్వామి, ఇంకా ఒక బండ పెట్టు స్వామి వెనక.
లేదు ఇదే.
ఆవాలు జీలకర్ర
వెదర్ చూడండి గాయస్,
నాకు తెలిసినట్టు అన్నా లేకపోతే మీరు చెప్పినట్టు అన్నా.
మరి తర్వాత మళ్ళీ ఇంకా ఎట్లా వండుతారా అని
ఇగో ఈ బండ వెనక పెట్టు, నేను ఆడుతుంది.
పచ్చని పొలాలు చూడండి.
స్వామి. నువ్వు నైనా ఏం
ఆవాలు.
జీలకర్ర, పోసిత్తులు, మిరపకాయలు,
ఆ. ఆ?
ఆవాలు
పసుపు, పసుపు ఏది?
ఇప్పటిదాకా చెప్పింది ఇదే గాయస్,
అలా ఫోన్ ఎత్తేసావు ఆయన.
ఇదే గాయస్.
ఫోన్ ఎత్తేసావు రా, నేను చెప్తున్నా.
ఇగో ఇక్కడ నీళ్ళు వస్తుంది. ఇగో ఈయననే సాప రాజు, ఏం చేయరాదు వంటలు అన్ని చేయొచ్చు అని చెప్పిండు.
యోగిన కారమే స్వామి, కారం తీసుకో. కారం కారం కారం
ఇక మిర్చి చూసారా
ఆవాలు జీలకర్ర ఏమంటారు వాళ్ళకే
ఏ
గాయస్?
వాళ్ళే తీసుకున్నారు.
సామి సామి ఇట్రా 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 ఇట్రా.
కండువా తీసుకో సామి. ఇగో
నేను చెప్తున్నాను, నువ్వు అయిపో ఇంకేం.
ఇదే కాండ ఇటు.
కారం కారం
దగ్గరికి రా, గిల్ల ఎట్లుందో చూపెడతావు.
ఆ దగ్గరకైతే కనిపించదు, కనబడది.
చారే కనబడదా? ఆ, ఎట్లా
ఇది
గది నూనె మాడిపోతుంది రాసామి.
చేసిన చారే
ఆవాలు జీలకర్ర ఏడన్నా చూడుర్రి.
ఇగో నూనె మాడిపోతుంది స్వామి.
ఆవాలు జీలకర్ర గిన్నె పెట్టలేదు స్వామి.
ఇది ఏంటో తెలుసా? పప్పులుసు. చూసారా పోనంత లేచి గరం గరం అవుతుంది.
జల్లు
బెండకాయ బెండకాయ చారు
కారమే.
తెలుసా లేకంత పచ్చి ఏదో
సామి. బా- ఆ, చాలు ఇష్టం.
చాలా చాలు
ఏనా
చాలు స్వామి, చాలు చాలు చాలు.
చాలు చాలు బాగా ఇది ఆడబెట్టుకో, ఆడబెట్టుకో.
నాకు ఇలా ఆల్రెడీ ఇదేంటి ఆల్రెడీ రికార్డింగ్ అవుతుందా?
ఇంకేనా
ఆవాలు జీలకర్ర,
మిరపకాయలు కాదు అదే. ఏమైతావు ఇప్పుడు? ఏం వేసినావు?
సరిపోదా?
ఆవాలు జీలకర్ర
జీలకర్ర వేసి- రెండు వేసినారు మిక్స్.
జీలకర్ర ఎంత ఉంది స్వామి?
చాలు.
ఏమైంది పవన్ స్వామి, టెన్షన్ అవుతున్నావు? మొత్తం మిరపకాయలు తింటావా?
బాగా వేసినంత ఆమె చేయదు, అది ఖరాబ్ అవుతుంది.
దీంట్లో ఇప్పుడు ఏమేయాలి తెలుసా అసలు?
దీంట్లో మిరపకాయలు వేయాలి.
ఆ, వేయి.
మిరపకాయలు ఏవి స్వామి?
మిరపకాయలే అన్నట్ట మనకు తెలియదా?
ఇది ఏం గిట్ట సెట్ చేసి పెట్టు చక్కగా.
ఆ, మనకు నువ్వు అడ్డం తోటి తెచ్చినావు, గిట్లా వంచొద్దు, గిట్లనే ఉండాలి.
అన్నీ వేస్తా, అన్నీ వేస్తా.
ఆ.
అంటే ఏడావతులు బెండకాయలు
అది ఎందుకు పెడుతున్నావు మళ్ళీ? ఇది ఉన్నది అంతే.
పెట్టు అంతా పోతుందని చెప్పి
ఇడిదే ఒకసారి.
ఇక ఇట్లా నేను సెట్ చేస్తా.
ఓ, పసుపు వేయి. ఆగాది గోలన గోలని పసుపు అట.
గోలని గోలని
ఉప్పు మే కొంచెం వేయి.
వంకాయ టమాటా నేనే ఆడుతా, నన్ను ఎవ్వరు డిస్టర్బ్ చేయకుల్లి. ఏ మంచిగా కాకపోతే నన్ను అడుగుల్లి.
అదైతే కాకపోతే మళ్ళీ ఇప్పుడు హోటల్
అలా అదే స్వామి.
నేను ఎత్తా, అన్నీ ఎత్తా, నాకు తెలుసు.
ఉమ్, కొంచెం అట ఏం
ఏం కూర వండుతున్నావు రాసామి?
కొంచెం గోలని అవి గోలని కొద్దిగా
వెనకాల మడవ
ఉల్లిగడ్డ వేయి.
ఉల్లిగడ్డ వేయద్దు సామాన్లు.
అన్న మూత పెట్టే.
ఏం కూర వండుతున్నావు రాసామి?
వంకాయ టమాటా
ఇది మంచిగానే అయినట్టు.
మంచి కొంచెం చాలా బాగా వండాలి.
మూత పెట్టు స్వామి.
చూడండి గాయస్, మిరపకాయలు ఉడుకుడి.
ఇప్పుడు ఇంకేమైతుంది దీని తర్వాత?
ఏం చేస్తున్నావు ఏంటి స్వామి చేతిలో అవి?
పచ్చిమిర్చి పోతుంది, మాట్లాడలే లేదు, పచ్చిమిర్చి
మిరపకాయలు మొత్తం వేసాయి.
ఇంకోటి దీనికో ఉన్నా ఇంకా దీనికో ఏళ్ళట కదా మీరు.
పోతుంది అంట.
అయితే చిన్న స్వామి నీకు మంచి అనిపించలేదు మన సబ్స్క్రైబర్ కోసం, మన
సామి, పసుపు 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 సామి
ఆ.
సబ్స్క్రైబర్ కోసం ఒక మాట చెప్పు.
ఏం చెప్పాలంటే ఇప్పుడు ఇట్లా బయటకు వచ్చి వండుకోరు, ఇంటికాడ ఉండి ఏం చెప్తారు ఉత్తా చూడు.
I have one suggestion for you.
ఒక ఐదు వందలు కొట్టమంటారు స్వామి సబ్స్క్రైబర్.
ఆ, అదే ఆ రేపటి నుండి కొడదాం ఇక. యూట్యూబ్లో పైసలు వస్తే ఏం చేస్తాం మరి? ఓలు కొట్టమంటే అలా కొట్టుడే మంచిగా మనం క్లిక్ అయితే.
రోజు నేనే కొట్టమని, పొద్దున ఆడికి నేనే ఫోన్ చేస్తాను.
అవి ఏమేమి వేసిన వల్ల
మంచి ఆ?
అన్నీ వేసిన.
ఆవాలు జీలకర్ర
ఆ? ఏ- ఆగు ఆగు, ఈ నూనెలనే ఏం చేయాలి?
హల్కా వాళ్ళు జీలకర్ర వేసిన.
అవి గోలాలే రెండు.
ఇగో చూడండి సాయిస్, చల్ల చెట్టు కింద.
ఏవి?
ఇగో ఒకసారి చెట్టు చూడండి గాయస్.
వంకాయను టమాటా గోలాలు స్వామి, తెలుసు నాకు.
ఆ, మరి ఏ మరి
ఇగో ఆల్రెడీ అన్నం అయిపోయింది అంటున్నా.
రెండు నిమిషాలు ఇప్పుడే ఫస్ట్ వేసినాం.
ఓ నిచ్చే జాయేగా నీ లెక్క.
ఇగో ఇది మనం కూర్చునే చెట్టు, ఇగో మొత్తం నీడనే
అది తీసుకురా వంకాయ టమాటా.
వంటలు తొందరనే అవుతున్నాయా?
అనుకో స్వామి.
ఆ.
ఇగో ఇక్కడ మన వైట్ది మన కారే ఇది.
నేను ఇది నేనే వేస్తా.
ఇగో ఈ టొయోటా కూడా మన కారే, మొన్ననే కొన్నాం, రీసెంట్గా తీసుకున్నాం.
వంకాయలే
ఇట్రా స్వామి, చూపిస్తాను.
నూనె తక్కువ అయింది బాగా.
ఇది ఓన్లీ స్టంట్ కోసమే తీసుకున్నాం టొయోటా.
తక్కువ కాలేదు, బరోబరు ఉంది. ఇంకా
మేము
ఆగు, అది దగ్గరికి వస్తాయి, గట్లేం కావు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్.
ఇట్రా మా ఛానల్ పేరు నాకు.
ఈ టొయోటా మొన్ననే కొన్నాం. ఈ కార్ ఓన్లీ స్టంట్స్కే వాడతాం ఇది.
ఆ కారోడు
పట్టుకున్నా
పట్టుకున్నా కదా రాసానికి ఆన్ కాకుండా పట్టుకున్నా.
ఇది ఇది మంచిగా అవుతుంది, కలుపుతాడు చూడు. ఇగో ఇది పట్టుకొని కలుపుర్రు వాళ్ళన.
జల్లి ఇది
ఇది పట్టుకొని మంచిగా కలుపు. ఆగు, ఇది కలిపినాక ఇట్లా అయినాక నీళ్ళు పోసుడు.
టమాటాలు టమాటాలు మెత్తగా ఉన్నాయి, కొంచెం ఉడకాలి ఇది.
ఇంత పప్పు అసలు టమాటాలు ఫస్ట్ వేసేది ఉండే కావచ్చు.
సరే సరే.
వంకాయలు వేయాలి, వంకాయలు గట్టిగా ఉంటాయి.
చూడు ఎట్లా అవుతుంది సామె, నువ్వు చెప్తున్నావా?
నేను చేసినాక ఎట్లా అవుతుంది మరి?
ఆ, ఇది గోల్తే వంకాయ మస్తు ఉంటుంది.
ఇది నేనే చేస్తా కర్రీ.
మస్తు ఉంటుంది.
చూసారుగా రాజు రాజు సాబ్ అంటే మొత్తం వంకాయ కర్రీ ఫేమస్ అంటారు.
ఆగాలే, ఉప్పు
ఎక్కడ కా- వ- వంకాయ చేయాలన్నా కూడా ఒక్క కామెంట్ చేయండి, వచ్చేస్తాడు అనుకో.
ఆగు, ఉప్పు
ఆ, ఉప్పు అట, ఉప్పు.
ఉప్పు కొంచెం.
సరే.